సినీ నటి నిర్మలమ్మ గారు తెలుగు చిత్రసీమలో బామ్మ పాత్రలకు ప్రాణం పోసిన సహజ నటి. నిర్మలమ్మ గారు వందలాది తెలుగు చిత్రాల్లో నటించారు. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అనేక పాత్రలను నటించిన ఆమె సహజ నటిగా గుర్తింపు పొందారు. ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారులను మొదలుకొని తర్వాతి తరం హీరోయిన్ చిరంజీవి గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, బాలకృష్ణ గారు లాంటి హీరోల సినిమాల్లో నటించి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సొంతం చేసుకున్నారు నిర్మలమ్మ గారు. ప్రముఖ సీనియర్ నటి నిర్మలమ్మ గారు ఎక్కువగా తల్లి, బామ్మ, అత్త పాత్రలో నటించి ప్రేక్షకులను మెప్పించారు. మొదటిగా పౌరాణిక కథ చిత్రాల్లో హీరోయిన్ గా నటించిన ఈమె కొంతకాలం గ్యాప్ తీసుకుని మళ్ళీ ఎనిమిది వందల చిత్రాలకు పైగా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించి రెండు నంది అవార్డులను కూడా సొంతం చేసుకున్నారు. ఇక నిర్మలమ్మ గారి అసలు పేరు రాజమణి. నాటకాలంటే విపరీతమైన అభిమానం. కానీ కుటుంబ సభ్యులు అందుకు అంగీకరించేవారు కాదు. కానీ పెదనాన్న మద్దతుతో నాటకాల్లో రాణించింది. అలా ఆమెకు సినిమాల్లో అవకాశాలు వచ్చాయి. ఈ క్రమంలో నిర్మలమ్మ గారు పంతొమ్మిది వందల నలభై మూడులో తన పదహారవ ఏట గరుడ గర్వ భంగం సినిమాలో చెలికత్తె పాత్రలో తొలిసారి తెరపై కనిపించారు. అలా ప్రారంభమైన ఆమె కెరీర్ ముందుకు సాగిపోయింది. సుమారు వెయ్యి చిత్రాల్లో నటించారు నిర్మలమ్మ గారు. నిర్మలమ్మ గారి కెరీర్లో ఆమెకు బాగా పేరు తెచ్చిన సినిమాలు మయూరి, సీతారామరాజు. మయూరి చిత్రంలో డాన్స్ చేయాలని తప్పించే మనవరాలికి అండగా నిలిచే బామ్మ పాత్రలో జీవించారు నిర్మలమ్మ గారు. ఇక సీతారామరాజు సినిమాలో అయితే ఏకంగా ప్రతినాయక లక్షణాలతో మెప్పించారు. ఈ రెండు సినిమాల్లో ఆమె నటనకు నంది అవార్డులు లభించాయి. చిరంజీవి గారి స్నేహం కోసం సినిమా తరువాత ఆమె నటించడం మానేసింది. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో ఆమె మృతి చెందారు.